ఇప్పుడు అమరావతి మునిగిపోయింది మునిగిపోయింది అని చెప్పేసి కొంతమంది రాజకీయ నాయకులు, అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఆ, అమరావతి మీద ద్వేషం ఉన్నవాళ్ళు లేకపోతే సపోర్ట్ ఏమో అర్థం అవ్వట్లేదు, వాళ్ళు మునిగిపోయింది మునిగిపోయింది వర్షాలకని అంటున్నారు. దానివలన రియల్ ఎస్టేట్ ఎలా ఉండబోతుంది అంటారు?
సార్, ఏ స్టేట్ మునగలేదు చెప్పండి.
ఓ ఆహా.
ఇప్పుడు హైదరాబాద్ కాస్ట్లీయెస్ట్ ఏరియా ఏంటి?
కర్ణ
ఏ ఒక్కొక్కప్పుడు యునైటెడ్ ఏపీ ఉన్నప్పుడు కాస్ట్లీయెస్ట్ ఏరియా ఎక్కడండి? బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, అది మనకు తెలిసిన మాటే కదా.
అవునండి.
ఇప్పుడు లేటెస్ట్ కోకట్పేట వచ్చింది, కోకాపేట అవన్నీ.
కోకాపేట.
అయితే మొన్న వర్షాలు పడినట్టు అక్కడ పడినట్టు ఇక్కడ కూడా బాగానే పడ్డాయి. బంజారా హిల్స్ కారు వీల్ మునిగిపోయినాయి, స్కూటర్ టైర్లు మునిగిపోయినాయి, బైక్ టైర్లు మునిగి, మరి అది కదా.
ఉమ్.
సో మునగడం అనేది ఆ వర్షం త్రీ తీవ్రత బట్టి ఉంటుంది. అంటే ఎంత స్పీడ్గా పడింది, ఎంతసేపు పడింది, ఎన్ని గంటలు పడింది, ఎన్ని రోజులు పడింది. సో నీళ్ళు మన హైదరాబాద్ ఇది ఇలా ఉందన్నా, లేకపోతే వైజాగ్ అలా ఉన్నా, విజయవాడ ఉన్నా గత సెవెంటీ ఫైవ్ సెవెంటీ నైన్ ఇయర్స్కి డెవలప్ అవుతూనే ఉంది. అంచులంచులుగా ముక్కలు ముక్క. ప్రతి సీఎం గారు ఎవరు వచ్చారని, ప్రతి పిఎం కానీ సీఎం కానీ మన స్టేట్కి వస్తే ప్రతి సీఎం కూడా ఆయనంత వాటర్ కంట్రిబ్యూట్ చేశారు సిటీ డెవలప్మెంట్లో.
ఉమ్.
ఎస్పెషల్లీ సిటీ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కనెక్టివిటీ, కనెక్టివిటీ అంటే railway, metro, airport, bus, auto ఇవన్నీ కూడా వస్తాయి.
ఉమ్.
సో ఇప్పుడు విజయవాడ కూడా జస్ట్ న్యూ బోర్న్ అంత ఇప్పుడు మునిగిపోయిందంటే ఇవాళ కారణం కదా, అంత ముందు వస్తుంది. దాన్ని ఎలా కరెక్ట్ చేయాలనేది గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో కొద్ది టైం పడుతుంది. సో అంత మాత్రం ఈ వర్షం అనేది టెంపరీ గ్యాప్, అంతేగాని రోజంతా సంవత్సరం అంతా పడుతుంది కదా వర్షం. అందుకని శీతాకాలం, ఎండాకాలం, వర్షాకాలం అని అన్నారు. సో వర్షాకాలంలో కొద్దిగా మామూలు మోస్తరు కంటే కొద్దిగా ఎక్కువ పడ్డాయి. దానివల్ల మీకు ఫ్లోయింగ్ కనిపిస్తుంది, మునిగిపోవడం కనిపిస్తుంది. ఇప్పుడు అంతకుముందు బుడమేరు హుడుహుడు కంటే అంత ఎక్కువేం కాదు కదా అది. అప్పుడు వచ్చినట్టే రియల్ ఎస్టేట్ కొద్దిగా నడిచింది.
ఉమ్.
సో చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఫస్ట్ టర్మ్లో కొద్దిగా నడిచింది, తర్వాత సెకండ్ టర్మ్లో కొద్దిగా ఇబ్బందులు వచ్చాయి, థర్డ్ టర్మ్లో పికప్ అవుతుంది. ఇప్పుడు కూడా కొద్ది కంపేర్ టు ఫస్ట్ టర్మ్ కంట సెకండ్ టర్మ్లో కొద్దిగా పికప్ అయింది, మొత్తం పికప్ అవ్వలేదు. ఎందుకంటే ఒక షేప్ అండ్ సైజ్ కావాలి. అంతకుముందు.